Mega power star Ram Charan నటించిన లేటెస్ట్ మూవీ Dhruva అన్నీ అనుకున్నట్లు జరిగితే పోయిన దసరాకే ప్రేక్షకుల ముందుకు రావాల్సింది. కానీ అనుకోని పోస్ట్ పోన్లు సినిమాను డిసెంబర్కు నెట్టేయగా డీమానిటైజేషన్ గట్టి ఎదురుదెబ్బ కొట్టింది. ఈ ఇయర్ దసరా కానుకగా సరికొత్త సినిమాను రిలీజ్ చేయాలని రామ్ చరణ్ ప్లాన్ చేస్తున్నాడు. సుకుమార్ డైరెక్షన్లో చేయబోతున్న సినిమాను ఈ దసరా కానుకగా రిలీజ్ చేయాలని చూస్తున్నాడట. కానీ ఇప్పుడు అనుకోని ఎదురు దెబ్బ తగిలిందంటున్నారు విశ్లేషకులు. Gautamiputra Satakarniతో సూపర్ ఫామ్లో ఉన్న బాలయ్య పూరి జగన్నాథ్తో చేయబోయే సినిమాను ఈ దసరాకు రిలీజ్ చేయాలి అని ఫిక్స్ అయ్యాడట. రీసెంట్గా ప్రారంభమైన బాలయ్య 101 ఖచ్చితంగా ఒకరోజు ముందైనా రిలీజ్ అవుతుంది, కానీ అనుకున్న డేటుకు మాత్రం మిస్ అవ్వము అంటూ పూరి మరియు బాలయ్య చెప్పడంతో చరణ్కి ఇది తలనొప్పిగా మారిందట. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఆ రోజునే రిలీజ్ చేయాలనుకున్న రామ్ చరణ్ ఇప్పుడు కొత్త డేట్కి వెళ్ళాలా లేక దీపావళికి షిఫ్ట్ అవ్వాలా అన్న ఆలోచనలో ఉన్నాడట.